అందరికీ నమస్కారం. మన చిలకలూరుపేటలో శ్రీవల్లి హోమియో క్లినిక్లో డాక్టర్ సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో హోమియో వైద్య సేవలు అందరికీ అందిస్తున్నామన్నది అందరికీ విదితమే. ఎన్నో దీర్ఘకాలిక రోగాలు, అంటే చాలా రోజుల నుంచి నయం కాని మొండి రోగాలన్నింటికీ సొల్యూషన్ తీసుకొస్తున్నాము, వాటిని నయం చేస్తున్నాము. ఆ దిశగా మా మేము చేసే ప్రయత్నంలోనే మరొక అడుగు ముందుకేసి ఇంటర్నేషనల్ హోమియో రంగంలోనే ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించిన gold medalist, Guinness Book of World Record holder అయిన డాక్టర్ శ్రీనాథ్ గారు ఇండిగో హాస్పిటల్ నుంచి, హైదరాబాద్లో ఉన్న హాస్పిటల్ నుంచి మేము రప్పించడం జరుగుతుంది ఈ నెల పదవ తారీఖు అనగా మంగళవారం. కనుక మన చిలకలూరుపేట గ్రామంలోనే కాకుండా మీకు తెలిసిన వారికి కూడా ఏదైనా దీర్ఘకాలిక ఆ, రోగాలు కానీ, చాలా రోజుల నుంచి నయం కాని మొండి సమస్యలు కానీ ఏమన్నా ఉంటే, ఎలాంటి వైద్యానికి అందుచిక్కని అంశాలు ఏమన్నా ఉంటే గనక హోమియోలో ఖచ్చితమైన సొల్యూషన్ తీసుకురావడానికి మా ఈ ప్రయత్నంలో మీరు కూడా ఒక అడుగు ముందుకేసి వస్తారని ఆశిస్తున్నాము. డేట్ గుర్తుపెట్టుకోండి, ఈ నెల పదో తారీఖు మంగళవారం ఉదయం పది గంటల నుంచి సాయంత్రం వరకు అందుబాటులో ఉంటారు. నమస్కారం.